ఈరోజు నగర అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా సంజీవ్ నగర్ అలాగే డొంకరోడ్డు ప్రాంతంలో అనేక డివిజన్స్లో మౌలిక వసతులను అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. దాదాపు 2.5 కోట్ల రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముఖ్యంగా సంజీవ్ నగర్, వసంతరాయపురం సీసీ డ్రైన్స్తో పాటు సీసీ రోడ్స్ని, అలాగే ముఖ్యమైనటువంటి రహదారులు అన్నింటిలో కూడా సీసీ రోడ్స్ని ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని గత కొంతకాలంగా అభివృద్ధి కుంటపడినటువంటి పరిస్థితులు గతంలో 2 సంవత్సరాల పాటు ఈ 2 సంవత్సరాల నుంచి అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతైన వైసీపీ ప్రభుత్వ హయాంలో గుంటూరు కార్పొరేషన్కి నిధులు లేక ఇబ్బందులు పడి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడినటువంటి పరిస్థితులు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల నిధుల్ని వాటిని వినియోగించేటువంటి విధంగా పెద్ద ఎత్తున నిధుల్ని సద్వినియోగం చేసుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా ఈరోజు చూస్తూ ఉన్నాం, ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికైనటువంటి వెల్ఫేర్ సెంటర్లో వాకింగ్ ట్రాక్ కానీ, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా దినదినాభివృద్ధి దాని మీద దృష్టి పెట్టి అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది ఈరోజు. కానీ వైసీపీ నాయకులు ఈరోజు అధికారం పోయి ప్రజలు చీకొట్టినా కూడా సిగ్గురానటువంటి పరిస్థితులు. ఈరోజు బంగారం నోట్లు, కోట్లు, లిక్కర్ మాఫియా, భూ మాఫియా, ఇన్ని మాఫియాలు పెట్టుకొని కూడా మొత్తం మునిగిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సైకో సైన్యం ఈరోజు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. నిరంతరం అభివృద్ధి కోసం పాటుపడుతూ ఒక పక్కన అమరావతిని సృష్టించేటు కార్యక్రమం, అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం, వైజాగ్ నగరంలో పెట్టుబడుల్ని తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమం, అంతేకాకుండా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదైతే సూపర్ 6 కార్యక్రమాల్ని నిర్విరామంగా కొనసాగించేటువంటి కార్యక్రమం. నిన్నటికి నిన్న ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఇప్పటికే 56,000 కోట్ల రూపాయలు కేవలం సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్య భాగం ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ల బండ్లు నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడమే కాకుండా ముఖ్యంగా స్పౌస్ పెన్షన్ పేరుతో ఎవరైనా ఇంట్లో చనిపోతే అదే నెలలో ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళకి ఆ పెన్షన్ అందించేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా గతంలో కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ఇల్లు పెద్దది ఉందనో, లేకపోతే కారు కొన్నాడనో, ఉద్యోగం వచ్చిందనో పెన్షన్లు కోత పెడితే ఈ ప్రభుత్వం ఒక మానవతా దృక్పథంతో అటువంటి వాళ్ళకు కూడా పెన్షన్లు పునరుద్ధరించేటువంటి కార్యక్రమం. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చెప్పినటువంటి మాట చెప్పినటువంటి విధంగా ప్రజల కోసం ప్రజలకు ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగిస్తున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తప్పకుండా ఈరోజు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ప్రజలకు సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నిత్యం ప్రజాక్షేత్రంలో ఉంటాం. ఎవరు ఎటువంటి వైపు నుంచి ఏ సమస్య మీద ఫోన్ చేసినా స్పందించి వాళ్ళకు తగు రీతిలో సమాధానం.